హాయ్, హలో, నమస్తే, welcome to Telangana Santhakam. మిత్రులారా, తెలంగాణ ప్రాంతంలో ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయిపోయి చాలా గొప్పగా భక్తాదులను ఆకర్షిస్తున్న ప్రాంతం స్వర్ణగిరి. సో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, యాదాద్రి తిరుమల దేవస్థానం, మానేపల్లి హిల్స్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. ఈ ప్రాంతంలో నెలకొని ఉంది స్వర్ణగిరి. అలాగే అఖిల భువన జన్మస్థేమ బంగాది లీలుడని భగవత్ రామానుజులచే కీర్తించబడిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడింది. పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవరార్థకాచార్యులు శ్రీ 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 త్రిదండి చినజీయర్ శ్రీమన్నారాయణ రామానుజజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతుల దివ్య సంకల్పానుసారముగా వారి కుమారులు శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ, శ్రీమాన్ మానేపల్లి గోపీకృష్ణ వీళ్ళందరి నేతృత్వంలో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మించబడింది. సుమారుగా ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచారాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్ప శాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకుంది. మిత్రులారా, ఈ దివ్య స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతీదేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఇక్కడ నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. సో పల్లవ, చోళ, చాళుక్య, హోయసల, విజయనగర నాయక శిల్ప రీతులతో ఈ ఆలయం నిర్మించబడింది. ప్రపంచ ప్రసిద్ధి స్థపతి శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ స్థపతి తన అసమాన ప్రతిభతో రూపకల్పన చేశారు. అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది శిల్పులు వాళ్ళందరూ సమీకరించి ఆలయ నిర్మాణాన్ని ఆద్యంతము పర్యవేక్షించారు. శ్రీమాన్ డి ఎన్వి ప్రసాద్ స్థపతి గతంలో సమతామూర్తి శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్య దేశాలయ ఆలయాల రూపశిల్పి అయిన ఈ దేవాలయ ప్రధాన ఆకర్షణలు చాలా ఉన్నాయి. ఏంటంటే ఈ దేవాలయం మొత్తం ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం జరిగింది. అందులో స్వాగత తోరణం, బ్రహ్మరథం, శ్రీవారి పాదాలు, అలాగే శ్రీ రామానుజాచార్య వారి శిలామయ విగ్రహం ఒక మంచి శిల్ప శోభితం అని చెప్పుకోవచ్చు. మండపంలో ప్రతిష్టమై ఉంటుంది. ఆ రోడ్డు మార్గానికి ఆల్ ఆల్వార్ మార్గం అని పేరు పెట్టారు. అలాగే శిలామాయ తోరణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉంటారు. ఆ ముందు మనకు భట్ల దారి కనిపిస్తుంది. దానికి వైకుంఠ మార్గం అని పేరు. శ్రీవారి భక్తులు శ్రీహరిదాసులు తప్ప వాళ్ళంతా తమ భక్తి గానాలతో శ్రీవారిని దర్శించేందుకు ఈ మార్గం ద్వారా స్వర్ణగిరికి చేరుతారట. ఈ మార్గంలో మనకు దశావతార విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి మిత్రులారా. అలాగే మానేపల్లి విజయస్తంభం ఒకటి, యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కూడా మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే పూర్వం మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏళ్ల శిలా స్తంభాలు ఆలయాల వద్ద స్థాపించేవారు. సో అలాగా ఇది కూడా. ఇక అసలు మానేపల్లి కుటుంబం చాలా గొప్ప అండి, చాలా పుణ్యం చేసుకుంది. సో తప్పకుండా తెలంగాణ ప్రాంత ప్రజలు ఎవరైతే, భక్తాదులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని దర్శించుకోండి. మనకు చూడండి, చాలా అద్భుతం, తెలంగాణ ప్రాంతంలో చాలా అద్భుతమైన నిర్మాణం. ఆ దేవదేవుడిని దర్శించుకోండి. సో మిత్రులారా, ఈ vedio నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Telangana Santhakam అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. Thank you so much. జై తెలంగాణ.